అందరికీ నమస్కారం. ఈరోజు విద్యుత్ రంగంలో చూస్తే దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ట్రూ అప్ ఛార్జెస్ కాకుండా ట్రూ డౌన్ ఛార్జెస్ని ఇంప్లిమెంట్ చేసి చూపిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన పిఎం మోడీ గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విద్యుత్ అనేది అదొక రాజకీయ అస్త్రం కాదు, కానీ ప్రజలకి నిత్యం అవసరం ఉండే ఒక మౌలిక రంగం అది. మరి ఈ విషయంలో గత వైసీపీ ప్రభుత్వం చూస్తే మనం విద్యుత్ రంగంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానివ్వండి, పాలసీస్ కానివ్వండి, మరి 9 సార్లు కరెంట్ ఛార్జెస్ పెంచడం వల్ల 32,000 కోట్ల రూపాయలు మరి భారం పడడం మనం చూసాం గత వైసీపీ ప్రభుత్వంలో. మరి మొన్న ఏదైతే 2014 నుంచి 19 వైసీపీ ప్రభుత్వంలో ఈ యొక్క ట్రూ అప్ ఛార్జెస్ విషయంలో మొన్న ఏపీఈఆర్సీ అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మరి కూటమి ప్రభుత్వానికి లేఖ రాసింది. 2014 నుంచి 19 మధ్యలో ట్రూ అప్ ఛార్జెస్ని మరి ఏవైతే ఉన్నాయో 4,498 కోట్ల రూపాయలు చెల్లించవలసిందిగా మరి కూటమి ప్రభుత్వానికి లేఖ రాసింది. మరి ఇంత డబ్బు ప్రజల మీద భారం పడుతుందని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో మరి ప్రజల మీద భారం పడకూడదని చెప్పి దాన్ని ట్రూ డౌన్ ఛార్జెస్ చేసి అంతా కూడా ప్రభుత్వం భరిస్తుందని చెప్పి మరి ఈ రోజున ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో కరెంట్ ఛార్జెస్ పెంచమని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ట్రూ డౌన్ని మరి ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల వల్ల అస్తవ్యవస్థ మరి వ్యవస్థ వల్ల మనం చూస్తే దాదాపు 1,29,00,000 రూపాయలు అదనపు భారం మరి పడడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద. మరి గత వైసీపీ ప్రభుత్వంలో ఆక్వా రైతుల దగ్గర నుంచి మరి 3 రూపాయల 50 పైసలకి వారికి ఒక కరెంట్ని ఇస్తే, ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రూపాయన్నరకే మరి ఆక్వా రైతులకు కూడా ఈ యొక్క కరెంట్ ఛార్జెస్ని ఇవ్వడం జరుగుతుంది. మరి గత వైసీపీ ప్రభుత్వంలో 5 రూపాయల 19 పైసలకి విద్యుత్ని కొనుగోలు చేస్తే, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న రిఫార్మ్స్ వల్ల, పాలసీస్ వల్ల కేవలం 4 రూపాయల 17 పైసలకే మరి విద్యుత్ని కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది.
ఏపీఆర్సీ ఏదైతే మరి లేఖలు రాసిందో 4,498 కోట్ల రూపాయలు మరి ట్రూ అప్ ఛార్జెస్ని కంప్లీట్గా ట్రూ డౌన్ చేస్తూ ప్రభుత్వమే దాన్ని భారంగా తీసుకొని చేయడం అనేది ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇందాక కూటమి నాయకులు చెప్పినట్టు ప్రతి రంగంలోనూ, ప్రతి కుటుంబంలోనూ, ప్రతి వ్యవస్థలోనూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరి అంధకార రాష్ట్రం కాకుండా మరి ప్రజల్లో వెలుగు నింపే రాష్ట్రంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ముందుకు సాగుతూ ఉంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉంది. దాంతోపాటు అభివృద్ధిని కూడా మరి అదే పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మరి కరెంట్ ఛార్జెస్ విషయంలో కూడా ఇది అందరికి కూడా నిత్యం మరి అవసరం ఉండే రంగం కాబట్టి ఈ విషయంలో అటు రైతులు అలాగే కమర్షియల్గా మరి పనిచేసుకునే వాళ్ళకి, రెసిడెన్షియల్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో కరెంట్ సప్లై అనేది చాలా అద్భుతంగా నడుస్తూ ఉంది. అలాగే మరి రాబోయే రోజుల్లో ఇదే ఒక పందాన్ని కంటిన్యూ చేస్తూ మరి ప్రజలకి భారం కాకుండా ప్రభుత్వం మరి మంచి పథకాల్ని, పాలసీస్ని, రిఫార్మ్స్ తీసుకొని మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసే దిశగా ముందుకు వెళ్తూ ఉంది. మరి ఈ యొక్క సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రజలందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ విషయంలో మరి ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ కూడా మరి పొద్దున ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. ఈ రోజున చింతలపూడి నియోజకవర్గం తరపున మరి ప్రజలు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా మరి ట్రూ అప్ ఛార్జెస్ ఉండవు, మరి అడిషనల్గా కరెంట్ ఛార్జెస్ పెరగవనే మాటని మరోసారి నిరూపిస్తూ ఈ విషయాన్ని ప్రజలకి తెలియజేయాలని చెప్పి ఈ రోజున మరి కూటమి నాయకులు అలాగే కార్యకర్తలు ఈ యొక్క ప్రెస్ మీట్ని కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
సార్, ఇది ఇప్పుడు ఇంతకుముందు ఎన్నికల హామీల్లో ఇది ఉంది సార్ ఇది.
యా, ఎన్నికల హామీ అప్పుడు చెప్పాం, ఏదైతే గత ప్రభుత్వంలో మరి పెంచుకుంటూ వచ్చిందో 9 సార్లు కరెంట్ ఛార్జెస్, దాన్ని పెంచము, అది ట్రూ డౌన్ చేస్తామని చెప్పడం జరిగింది. సో అదే ఈరోజు చూస్తున్నాం మనం, కరెంట్ ఛార్జెస్ పెంచలేదు ఇప్పుడు దాకా. మళ్ళీ ఇందా చెప్పేది APREC, Andhra Pradesh electricity regulatory commission, మరి గత వైసీపీ ప్రభుత్వంలో 4,498 కోట్లు ట్రూ అప్ ఛార్జెస్గా మరి వసూలు చేయాలి వాళ్ళు కూడా. ఇది కంప్లీట్గా గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ, ప్రజల మీద ఉండదని చెప్పి ట్రూ డౌన్ చేయడం జరిగింది.
సార్, తర్వాత స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత కరెంట్ ఛార్జీలు భారీగా పెరిగినాయి అనేటువంటి ప్రజల్లో ఉంది సార్. ఇది ఏ విధంగా వాళ్ళకి ఉపశమనంగా భావిస్తున్నారు మీరు?
యా, స్మార్ట్ మీటర్స్ వచ్చేసి పైలట్ ప్రాజెక్ట్గా ఇనిషియేట్ చేశారు. అంటే ఇప్పుడు ఏదైనా కూడా మనకు స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో మన లూప్ హోల్స్ తెలుస్తాయి కాబట్టి ఆ విషయంలో ఇంకా ఫీజిబిలిటీ చెక్ చేస్తున్నారు. మరి త్వరలో ఈ విషయంపై మరి మొన్న కూడా మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు అది పైలట్గా తీసాము, ఇంకా దాని ఫీజిబిలిటీ చెక్ చేస్తామని చెప్పడం జరిగింది.